దీపావళి అంటే వెలుగుల పండగే కాదు, చీకట్లను పారద్రోలడం కూడా. అంటే అలక్ష్మిని బయటికి పంపించడం. అలక్ష్మిని బయటికి పంపించడం అంటే ఇంట్లో ఉన్న అలక్ష్మిని పోగొట్టుకోవడం. ఇప్పటి వరకు మనం ఎన్నో వీడియోల్లో చూసాం, మనందరికీ తెలుసు కూడా. కానీ ఒంట్లో ఉన్న అలక్ష్మిని పోగొట్టుకోవడం ఎలా అంటే, అసలు అలక్ష్మి ఉందని మనకు ఎలా తెలుస్తుంది, ఆ అలక్ష్మి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే, ఎప్పుడూ నీరసంగా ఉండడం, ఏదో ఆలోచిస్తూ ఉండడం, ఏ పని మీద ధ్యాస లేకపోవడం, ఏ పని చేయాలన్నా ఇంట్రెస్ట్ రాకపోవడం, ఏదైనా ఒక పని చేసి మధ్యలోనే ఆగిపోవడం. సో ఈ రకంగా ఉంటుందన్నమాట. ఏ పని మీద ఇంట్రెస్ట్ లేకుండా అసలు ఉత్సాహం అనేది మన ఒంట్లోనే ఉండదు, మనం ఫీల్ అవ్వలేము. ఎవరైనా యాక్టివ్గా పని చేసుకుంటూ ఉంటే అయ్యో మనం ఎందుకు లేమని బాధపడుతూ ఉంటాం. అదే అలక్ష్మి యొక్క లక్షణాలు మన ఒంట్లో ఉన్నాయని మనకి తెలిసే లక్షణాలు అనమాట. సో ఈ అలక్ష్మిని ఒంట్లో నుంచి బయటికి పంపించాలంటే అభ్యంగన స్నానం, దీపావళి రోజు కానీ ఆ ముందు రోజు కానీ అభ్యంగన స్నానం చేస్తే గనక ఈ అలక్ష్మి అనేది మన దరిదాపుల్లో కూడా రాదు. అయితే అభ్యంగన స్నానం ఎప్పుడు చేయాలి? దీపావళి ముందు రోజు కానీ లేదంటే దీపావళి రోజు చేసినట్టయితే కనుక తెల్లవారుజామున 4 గంటలు లేసి బ్రహ్మముహూర్తంలో చేయాల్సి ఉంటుంది. లేదు ముందు రోజు అయితే కనుక నార్మల్ టైంలో మీరు ఎప్పుడు చేస్తారో అప్పుడు చేసేయచ్చు. అంతేకాకుండా ఈ అభ్యంగన స్నానం అనేది ఎలా చేస్తారు? నువ్వుల నూనె, పసుపు, సున్నుపిండి. నువ్వుల నూనెని ఒళ్ళంతా పట్టించుకొని తలకి కూడా అప్లై చేసేసుకొని ఒళ్ళంతా పట్టించేసుకొని తర్వాత పసుపు సున్నుపిండిని కూడా ఒళ్ళంతా పట్టించేసుకొని తర్వాత వేడి వేడి నీళ్ళలో ఒక రావి ఆకు కానీ వేపాకు కానీ వేసుకొని ఆ నీళ్లతో తలారా స్నానం చేసేసి బరువంతా దిగిపోయినట్టుగా ఫీల్ అవ్వండి. స్ట్రెస్ మొత్తం బయటకు వెళ్ళిపోయి ఫ్రెష్గా ఫీల్ అవ్వండి, మొత్తం దిగిపోయినట్టుగా ఫీల్ అవ్వండి. సో ఈ విధంగా మీ ఒంట్లో ఉన్న అలక్ష్మిని బయటికి పంపించవచ్చు.